అందరికీ నమస్కారం. నేను మీ దేవి. సిరివెన్నెల నలభై ఆరవ భాగం. రచయిత వనజ గారు. ఆహా, ఐస్ క్రీంలకు స్ప్రేలు కొడతారా స్ప్రేలు, ఇప్పుడు నేను ప్యాచప్లు వేస్తాను రండ్రా అని అంటూ ఆకు బ్యాచ్కి సున్నం కొట్టే పనికి శ్రీకారం చుట్టాడు మన రౌడీ పోలీస్ అర్జున్ బేబీ. వాళ్ళందరూ గుంపుగా అర్జున్ మీదకి రావడంతో చాలా యాక్టివ్గా ఉన్న ఒకరిని సెలెక్ట్ చేసుకొని పడుకోబెట్టేశాడు అర్జున్. మిగిలిన వాళ్ళని బొబ్బ పెట్టడంలో అర్జున్కి పట్టుమని పది నిమిషాలు కూడా పట్టలేదు. అందరూ నేల కొరికాక తనకు కావలసిన ఫొటోస్ అన్నీ కూడా తీసుకుని బయటకు వచ్చేశాడు. సారథి అర్జున్ అవతారం చూసి లోపల ఏం జరిగి ఉంటుందో తెలుసుకుని నవ్వుతూ, పొద్దు పొద్దున్నే ఒక మంచి కిక్ వచ్చింది కదా సార్ బాడీకి అనడంతో నవ్వుతూ, ఈరోజు అంతా కిక్కులతో మనం ఎంటర్టైన్మెంట్ అవ్వాల్సిందే సారథి అని చెప్తూ నెక్స్ట్ ఏ ప్లేస్కి వెళ్ళాలని థింక్ చేస్తున్నాడు. ఇంతలో అక్కడికి పాల వ్యాన్లు రానే వచ్చాయి. ఇంకా ఎంతసేపటికి పాలల నుంచి మనుషులు వచ్చి వచ్చి పాలను అన్లోడ్ చేయకపోవడంతో ఏమైందో అని డౌట్ పడుతూ ఒక అతను లారీలో నుండి కిందకు దిగాడు. పార్లర్ ఓపెన్లోనే ఉంది. మెషిన్లు అన్నీ కూడా ఆన్లోనే ఉన్నాయి. కానీ మనుషులు మాత్రం అతనికి ఎక్కడ కనబడలేదు. ఇదేదో తేడాగా ఉంది అని అక్కడున్న తనకి ఫోన్ చేస్తే ఫోన్ కూడా ఆ పార్లర్లోనే మోగుతూ ఉంది. అది చూసి ఏంటిది అంతా గందరగోళంగా ఉంది, ఫోన్ ఇక్కడే ఉంది కదా, మరి మనిషి కనపడడు, మిషన్లు అన్నీ కూడా ఆన్లోనే ఉన్నాయి అని అనుకుంటూ అతను పార్లర్ మొత్తం కూడా వెతికి చూస్తే ఒక సైడు అక్కడ పనిచేస్తున్న పది మంది కుప్పలాగా ఒంటి నిండా దెబ్బలతో పడిపోయి ఉన్నారు. వెంటనే వాళ్ళ దగ్గరికి వెళ్ళి లేపడానికి ట్రై చేశాడు. కానీ ఒక్కడు కూడా మాట్లాడే స్థితిలో లేడు. ఏదో జరిగిందని అనుకుంటూ వెంటనే హెడ్కి కాల్ చేశాడు. అవతల వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేసి అక్కడ ఏం జరిగిందో నేను కనుక్కుంటాను, నేను చూసుకుంటాను, మీరు ఒక్క నిమిషం కూడా నిలబడకుండా నెక్స్ట్ పార్లర్కి వెళ్ళిపోండి అని అటువైపు నుండి సమాధానం రావడంతో తను ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఫోన్ అక్కడే పడేసి లారీ దగ్గరికి పరుగున వెళ్ళాడు. ఫాస్ట్గా స్టార్ట్ చేసి ఆ స్ట్రీట్ దాటేయాలనుకున్న అతను లారీ స్టార్ట్ చేస్తే వెనక లారీలో ఉన్నవాడు కూడా ముందర వాడిని ఫాలో అయ్యాడు. కానీ పాపం వాళ్ళకి తెలియనిది ఏమిటంటే వెనక వాడిని అప్పటికే అర్జున్ లాక్ చేశాడు అని. వాడు పీక మీద గన్ పెట్టి అరవకుండా ఎక్కువ న్యూసెన్స్ని క్రియేట్ చేయకుండా వెళ్ళు, వాడు ఎక్కడికి వెళ్తున్నాడో నువ్వు కూడా అక్కడికే వెళ్ళు అని అర్జున్ ముందే మ్యానుఫ్యాక్చరింగ్ వాళ్ళ దగ్గరికి తీసుకుని వెళ్ళమని చెప్పేవాడు. కానీ డౌట్ రాకుండా ఉండడానికి మిగతా వాళ్ళు కూడా ఒకవేళ డౌట్ వస్తే అలర్ట్ అవుతారేమోనని అనుకుంటూ ఆ లారీలు ఎక్కడికి వెళ్తున్నా కూడా సైలెంట్గానే ఉన్నాడు. ఆ లారీలు ఇంకా చాలా దగ్గర ఆగుతూ అన్ని పార్లర్స్లో కూడా మిల్క్ని అన్లోడ్ చేస్తూ ఉన్నాయి. అవి ఎక్కడికి వెళ్తున్నా సైలెంట్గానే ఉన్నాడు అర్జున్. జస్ట్ ఆ పరిసరాలను అబ్జర్వ్ చేస్తూ ఇంకో రెండు గంటల తర్వాత రెండు లారీస్ మళ్ళీ సిటీ అవుట్స్కర్ట్స్లోకి వచ్చాయి. అలా హైవే మీద ఊరు బయటకు వెళ్తూ ఉన్నాయి. అర్జున్ అవి ఎక్కడికి వెళ్తున్నాయి అని ఆలోచిస్తూ పక్కన డ్రైవర్ వైపు చూస్తే వాడు సార్ పాలు మ్యానుఫ్యాక్చర్ అయ్యే యూనిట్ అని చెప్పాడు. ఇంకా ఎంతసేపు పడుతుందని అర్జున్ అడగటంతో ఇంకో ట్వంటీ మినిట్స్ సార్ వెళ్ళిపోతామని చెప్పి ముందు లారీలో ఉన్నవాడికి కాల్ చేసి అన్నా జరంత జల్దీగా పోదామని చెప్పాడు. ముందర లారీలో ఉన్నవాడు స్పీడ్ పెంచడంతో వెనక వెనక లారీ కూడా ఊపు అందుకుంది. పదిహేను నిమిషాలు మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అయితే చేరుకున్నారు లారీలు పక్కన పార్క్ చేసి అతను దిగేసి వెళ్ళిపోతూ ఉంటే అర్జున్ అతని మొహం మీద ఒక పంచిచ్చి, రేపటి నుండి కానీ ఇక్కడికి పనికి కనుక వచ్చారో ఇంకా ఏ పనికి కూడా పోతావు కాకుండా అని అంటూ ఒక వార్నింగ్ ఇచ్చేసి లారీలో నుండి కిందకి దూకాడు అర్జున్. దిగి చేతులు దులుపుకుంటూ వెనక దారి నుండి ఆ యూనిట్ లోపలికి వెళ్ళాడు అర్జున్. అక్కడైతే ఇంకా చెప్పనక్కర్లేదు, పెద్ద పెద్ద కంటైనర్స్లో పాలుని నింపుతూ ఉన్నారు అక్కడ పనిచేసే వాళ్ళంతా కూడా. అవి ఎంత దారుణంగా ఉన్నాయి అంటే చెప్పడానికే కూడా అవ్వట్లేదు. కానీ అక్కడ చాలా తక్కువ మంది మనుషులు ఉన్నారు, ఇరవై మంది కూడా లేరు. దాంతో అర్జున్కి అనుమానం వచ్చి ఇంకా ఎంత చేస్తారో వీళ్ళు చూద్దామని ఒక సైడ్కి నిలబడి మొత్తాన్ని చూస్తున్నాడు. లారీలో వచ్చిన వాళ్ళు అవి అక్కడే హ్యాండ్ ఓవర్ చేసి రిటర్న్ వెళ్ళిపోవడంతో అక్కడ పనిచేసే వాళ్ళు తప్ప ఇంకా ఎక్కువ మంది ఎవరూ లేరు. దాంతో అర్జున్ లోపలికి వెళ్ళి ఆ కంటైనర్స్ అన్నీ కూడా ఫోటోలు తీసుకొని వాళ్ళు చేసే దారుణాలు ఇద్దరు చూస్తూ ఉన్నారు. కానీ అక్కడ అతనికి ఓల్డ్ స్టాక్ పాలు తప్ప ఇంకేమీ కెమికల్ కానీ ఇంకే డ్రగ్స్ కానీ కనపడలేదు. ఇంకోసారి ఇంకో స్టోర్ లోపలికి వెళ్తూ గన్ను బయటకు తీసి ఒక ఫ్రీ క్యాచ్ వదిలాడు. దాంతో పనిచేస్తున్న వాళ్ళందరూ షాక్ అవుతూ బుల్లెట్ వచ్చిన వైపుకు చూశారు. అక్కడ అర్జున్ నిలబడి ఉండడంతో వాళ్ళకు ఒక నిమిషం ఏమీ అర్థం కాలేదు. కానీ అక్కడ జరిగేది పట్టుకోవడానికి ఎవరో వచ్చారని క్లియర్గా అర్థమయ్యేసరికి చేతుల్లో ఉన్న ఐరన్ రాడ్స్తో అలాగే అర్జున్ మీదకి వెళ్ళారు. మన అర్జున్ ఏమన్నా తక్కువడా? వాళ్ళు అలా వస్తుంటే చూస్తూ రండిరా అని కూర్చోవడానికి కూడా ఒక్కొక్కడికి బొమ్మ కనపడింది. మళ్ళీ అందరినీ కూడా ఉప్పు మూటలాగా చేసి తొక్కేశాడు అర్జున్. వాళ్ళలో ఒకడు వెనక్కి వెళ్ళి యాజ్ it is తన హెడ్కి ఫోన్ చేసి కాల్ చేశారు. అటువైపు నుంచి లిఫ్ట్ చేసిన వాడు, అసలు ఏం చేస్తున్నారా మీరు పొద్దున్నుంచి, ఈ డిస్టర్బెన్స్ అన్నీ ఏంటి అసలు, ఎవడు వాడు మనల్ని వరకు వచ్చాడంటే ఎవరికైనా మ్యాటర్ లీక్ అయిందని కోప్పడుతూ వాడిని ఫినిష్ చేయండి అని ఫోన్లోనే ఆదేశం ఇచ్చాడు. మేము ఎక్కడ ఫినిష్ చేసేదన్నా వాడే మమ్మల్ని మూలను కూర్చోబెట్టాడు. ఎలాగోలా తప్పించుకొని నీకు ఈ విషయాలను చెబుదామని ఫోన్ చేస్తున్నామని వాడు లబోదిబో అంటుంటే సరే నేను చూసుకుంటానని చెప్పి అటువైపు పోతాను ఫోన్ పెట్టేశాడు. బొక్కలో దాక్కున్న ఎలకను బయటికి లాగినట్టుగా అర్జున్ ఫోన్ మాట్లాడుతున్న వాడిని కాలర్ పట్టుకొని బయటకు గుంజి ఎవరికిరా చెంచా ఫోన్ చేస్తున్నావని అడిగాడు. సార్ మీరు ఇంత గందరగోళం చేశాక నేను మా హెడ్కు ఇన్ఫర్మేషన్ పాస్ చేయాలి కదా సార్, అందుకే నా బాధలేవో నేను చెప్పుకుంటున్నా అని వాడంటే మర్యాదగా నీ హెడ్ ఎవరో చెప్పరా, లేదంటే నీ హెడ్ నేను మెడ మీద ఉండదు అని అంటూ చెప్పాడు అర్జున్. మీరు అంత మాటలు అనకండి సార్, మీరు నా హెడ్ మాత్రమే తీసేస్తారు, వాడు మాత్రం నా ఫ్యామిలీనే కూడా లేపేస్తాడు సార్, ప్లీజ్ సార్ ప్లీజ్ అని వాడు అర్జున్ ముందు వాపోతూ ఉంటే వీళ్ళని అని లేదా అడిగి ఎటువంటి ఉపయోగం లేదు అని అనుకున్న అర్జున్ సరేరా కానీ నాకు ఒక హెల్ప్ చేస్తే నేను నిన్ను వదిలేసి పెడతా అని అంటూ బంపర్ ఆఫర్ ఇది అని అర్జున్ చెప్పడంతో అవునా సార్, నిజంగా నన్ను మీరు వదిలేస్తారా చెప్పండి సార్, ఏం హెల్ప్ కావాలన్నా కూడా నేను చేస్తాను అని అడుగుతాడు వాడు. ఏం లేదురా జస్ట్ సింపుల్, ఈ పాలన్నీ మీరు ఎక్కడి నుంచి వస్తున్నాయని అడిగాడు. దాంతో వాడి పని పెనం మీద నుండి పొయ్యిలో పడ్డట్టు అయింది. వద్దు సార్ ఇలాంటి క్వశ్చన్లు అడగొద్దండి, కావాలంటే నన్ను ఇంకో రెండు దెబ్బలు వేయండి అని వాడు సరెండర్ అయిపోవడంతో నిన్ను కొడితే నాకేం వస్తుందిరా, ఈ విషయం తెలిసిందంటే నిన్ను సేఫ్గా ఉంచి మీ ఫ్యామిలీని సేఫ్గా చూసుకునే బాధ్యత నాది అని అర్జున్ హామీ ఇవ్వడంతో పాపం అర్జున్ని నమ్మినవాడు సరే సార్ మీకు అడ్రస్ ఇన్ఫర్మేషన్ మొత్తం చెప్తాను, కానీ నేను మాత్రం మీతో రానని అన్నాడు. సర్లే ఎగ్జాక్ట్ ఇన్ఫర్మేషన్ చెప్పు, కానీ నువ్వు తప్పించుకోవడానికి మాకు రాంగ్ అడ్రస్ ఇచ్చి ఫాల్స్ ఎలిగేషన్ చేసావు అనుకో, ఏం జరుగుతుందో వేరే నేను చెప్పక్కర్లేదు కదా నీకు అంటూ అర్జున్ గన్ సవరించుకుంటూ ఉంటే అమ్మో అస్సలు వద్దు సార్, నేను నిజమే చెప్తున్నాను సార్ అని అంటూ చెప్పి వాడు చెప్పడం మొదలుపెట్టాడు. ఇవన్నీ పాలు మాకు ఒక దగ్గర నుంచి వస్తాయి. గేదెలు ఆవులు అన్నీ కూడా ఒక ఫామ్లో ఉంటాయి. ఆ ఫామ్ ఇక్కడికి దాదాపు యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మేము ఎప్పుడూ కూడా అక్కడికి వెళ్ళలేదు. రోజు సాయంత్రం మాకు మిల్క్ లోడ్ వస్తుంది ఇక్కడికి. మేము ఇక్కడ వాటిని ఇంకొంచెం ప్యూరిఫై చేసి పార్లర్లోకి పంపిస్తామని వాడు చెప్పడంతో ప్యూరిఫై అంటే మీరు ఏం చేస్తారా అని ఇక్కడ అని అర్జున్ అడగడంతో సార్ అది అని నాన్స్తో చెప్పాడు అర్జున్. ఒకటి పీకేసరికి ఇంకేం దాచుకుంటే అది ఇక్కడ పాలు మాకు అర్ధభాగం మాత్రమే వస్తాయి. మేము వాటిలో చాలా ఫార్ములాస్ కలిపి అర లీటర్ ఉన్న పాలని లీటర్ చేస్తాము, అందువల్లే అవి కలర్ చేంజ్ అవుతాయని చెప్పాడు వాడు. అసలు ఐస్ క్రీమ్ కోసమే బిజినెస్ స్టార్ట్ చేసింది వాళ్ళు. మొత్తం పాలని అక్కడ ఉపయోగించకుండా సగం పాలను తేవడం ఏంటని అర్జున్ ఆలోచిస్తున్నంతలో వాడు అమ్మతోడు సార్ నాకు ఇంతకంటే ఇంకొక ముక్క కూడా తెలియదని భంగపడుతూ ప్లీజ్ సార్ నన్ను వదిలేయండి అని అడిగాడు. కనీసం ఆ ఫామ్ ఎగ్జాక్ట్ లొకేషన్ అని చెప్పి చావరా అని అర్జున్ కోపంతో ఉండలేక వాడికి ఇంకో నాలుగు తగిలించాడు. అది ఎక్కడ ఉంటుందో బయట ఏమని బోర్డు ఉంటుందో మొత్తం క్లియర్గా చెప్పి అర్జున్ చేతుల నుంచి అయితే బయటపడ్డాడా పనిచేసేవాడు. నిరాశగా వెనక్కి వస్తున్న అర్జున్ చూసి సారథి ఎదురెళ్ళి ఏమైంది సార్ అని అడిగాడు. లోపల జరిగింది మొత్తం కూడా సారథికి చెప్పి అక్కడున్న ఒక బైక్ తీసుకొని ఫామ్కి బయలుదేరాడు అర్జున్. వెనకాలే సారథి కూడా చూస్తూ ఉంటే ఈ బియ్యం ఐస్ క్రీమ్స్ అనేది చాలా డేంజర్గా ఉన్నాయి. పైకి మాత్రమే వీళ్ళు ఐస్ క్రీమ్స్ని కన్స్యూమ్ చేస్తున్నారు, కానీ లోపల ఇంకేదో దాంట్లో కలుపుతున్నారు సార్, ఏదో జరుగుతుందన్న నమ్మకం అని అర్జున్ అనడంతో నిజమే సార్, లేదంటే మరీ వట్టి వంద యాభై మంది పిల్లలకి ఏం లాభం ఉంటుంది, వెళ్తున్నాం కదా ఫామ్స్కి, అక్కడ ఏమైనా క్లూ దొరుకుతుందేమో చూద్దామని అన్నాడు సారథి. డ్రైవ్ చేస్తుండగానే తనకి ఫోన్ రావడంతో అర్జున్ కట్ చేశాడు. కానీ మళ్ళీ ఫోన్ వచ్చింది, మళ్ళీ కట్ చేశాడు. ఈసారి మళ్ళీ ఫోన్ రావడంతో ఒకసారి లిఫ్ట్ చేసి సిరి నేను బిజీగా ఉన్నానంటూ ఫోన్ పెట్టేశాడు. అటువైపు వెన్నెల మాత్రం తన చీరను చూసుకుంటూ అర్జున్ చెప్పిన దానికి కాస్త హట్ అయ్యి నాకంటే అంత బిజీగా ఉంటారా అనుకుంటూ మళ్ళీ ఫోన్ చేసింది. మళ్ళీ ఫోన్ చేస్తే మళ్ళీ కట్ చేశాడు అర్జున్. మళ్ళీ సిరి వరుసగా ఐదారు సార్లు కాల్ చేస్తుండడంతో లిఫ్ట్ చేసి సిరి ఇంకొకసారి కాల్ చేసావంటే నీ నెంబర్ బ్లాక్ లిస్ట్లో పెట్టేస్తా, తర్వాత నీ ఇష్టం అని మళ్ళీ కాల్ కట్ చేశాడు. కానీ డ్రైవింగ్లో ఉండడం వల్ల బ్లాక్ చేయడం అర్జున్కి అవ్వలేదు. అదే అదునుగా చూసుకొని సిరి ఈసారి అర్జున్ లిఫ్ట్ చేసేంత వరకు కాల్స్ చేస్తూనే ఉండాలని పంతం పట్టుకొని వరుసగా రెండు మూడు సార్లు కాల్ చేసింది అర్జున్కి. అసలే ఏం జరుగుతుందా అన్న ఇదిలో ఉన్న అర్జున్ సిరి చేసే తిక్క చేష్టలకు చిర్రెత్తిపోయి ఒక చోట బైక్ని ఆపి ఫోన్ లిఫ్ట్ చేసి ఏంటి సిరి అని కాస్త గట్టిగానే అరిచాడు. కానీ ఆ వాయిస్ మాడ్యులేషన్ చూసుకొని సిరి మాత్రం ఏంటి అర్జున్ గారు మీరు ఇంకా లేవలేదా, నిద్రలోనే ఉన్నారా ఏంటి అని అడిగింది. లేదని చిరాగ్గా చెప్పాడు అర్జున్. నేను మీకోసం ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేశాను, వీడియో కాల్ ఆన్ చేయండి అని సిరి అడగడంతో ఏ ఆపు, నాకు నీ సర్ప్రైజ్, నీ వీడియో కాల్స్, నీ కాల్స్ తప్ప ఇంకా నాకు వేరే పనేమీ ఉండదని అనుకుంటున్నావా? అరే మనిషి అన్నిసార్లు ఫోన్ కట్ చేస్తున్నాడంటే అవతల వాడు ఏదో ఇంపార్టెంట్ పనిలోనే ఉంటాడనే కదా అర్థం. ఆ మాత్రం అర్థం చేసుకోలేవా? నీ పాటికి నువ్వు ఫోన్ లిఫ్ట్ చేసే వరకు కాల్స్ చేస్తూనే ఉంటావా? బ్రెయిన్ పెంచి సిరి, అలాగే ఉండిపోవద్దు. మరి ఒకసారి కట్ చేశాడు ఏమో బిజీగా ఉన్నాడేమో అని ఒక అర్ధగంట తర్వాతైనా కాల్ చేద్దామన్న సెన్స్ ఉండదా మనుషులకి? ఇంకోసారి నాకు కనుక ఫోన్ చేశావంటే నీకుంటుంది అని అర్జున్ గట్టిగా గదురుకున్నాడు. దాంతో సిరి భయపడిపోయి నేను ఈరోజు పండుగని చీర కట్టుకున్నాను అర్జున్ గారు, మీకు చూపిస్తే సర్ప్రైజ్ అవుతారు కదా అని కాల్ చేశాను అని అంటూ అప్పటికే కళ్ళల్లో నీళ్లు గిరగిర తిప్పేసింది. అవును కదా, నాకేం పనిలేదు ఇక్కడ ఖాళీగా కూర్చున్నా, నువ్వు ఎప్పుడెప్పుడు సర్ప్రైజ్లు ఇస్తే నేను చూసి ఎంజాయ్ చేద్దామా అన్నట్లు బుద్ధుండాలి కొంచెమైనా, నైటే కదా నీతో వీడియో కాల్ మాట్లాడాను అని అర్జున్ ఇంకా సీరియస్ అయ్యాడు. అలా కాదు అర్జున్ గారు అని సిరి ఇంకా ఏదో చెప్పబోతూ ఉంటే ఆపేసి కాల్ కట్ చేసేశాడు అర్జున్. అటువైపు మాత్రం సిరి పాపం బాగా ఫీల్ అయ్యి ఇదే విషయాన్ని సున్నితంగా చెప్పొచ్చు కదా, ఆయన ఎప్పుడూ ఇంతే కోపంగా, అందుకే పోలీసులను అసలు పెళ్లి చేసుకోకూడదు అనుకుంటూ మళ్ళీ తన ఆలోచనలు ముందుకు తిప్పింది. అర్జున్ మాత్రం సిరి మళ్ళీ ఫోన్ చేసి డిస్టర్బ్ చేస్తూ ఉంటుందేమో అనుకుంటూ ఫోన్ని ఏకంగా స్విచ్ ఆఫ్ చేసేశాడు. ఒక ఐదు నిమిషాల తర్వాత ఇప్పుడు కోపం పోయి ఉంటుందిలే అని సిరిని అర్థం చేసుకుని మళ్ళీ ఫోన్ చేసింది అర్జున్కి. కానీ the number your calling is currently switched off అని రావడంతో ఉగ్గు పట్టుకోలేక ఇంకా గట్టిగా ఏడుస్తూ తన రూమ్లో నిండిపోయింది గుడికి వెళ్లకుండా. గంట తర్వాత ఇందాక వాడు చెప్పిన ఫామ్స్ రావడంతో అర్జున్ బైక్ ఆపి కిందకి దిగాడు. అక్కడ పెద్ద బోర్డు ఉంది, బియ్యం ఫామ్స్ అని. ఆ బోర్డుని చూస్తూ అర్జున్ లోపలికి వెళ్ళాడు. ఏంటి మామూలుగా వెళ్ళారని అనుకుంటున్నారా? అలా వెళ్తే అందరూ కనిపెట్టేస్తారు కదండి, అందుకే ఇక్కడ కూడా బ్యాక్ డోర్నే ఎంచుకున్నాడు మన పోలీస్ బాబు. బ్యాక్ డోర్ నుంచి అలా లోపలికి వెళ్ళగానే అక్కడ చాలా సెక్యూర్డ్గా ఉంది అంతా కూడా. అర్జున్ వెళ్ళిన వైపే మొత్తం కూడా గేదెలు ఉన్నాయి. వాటి దగ్గర మాత్రం చాలా క్లీన్గా ఉంది. దాంతో అర్జున్ అక్కడ అంతా కూడా ఒక ఫోటో తీసుకొని ఇంకొంచెం లోపలికి వెళ్ళాడు. కానీ కానీ విచిత్రంగా ఆ గేదెలకు గడ్డి కాకుండా ఏదో ఒకలాంటి పదార్థం పెట్టడం అర్జున్ గమనించాడు. అది చాలా వింతగా తోచింది అర్జున్కు. నవ్వకూడదు కానీ సేమ్ సోంపాపిడి లాగానే ఉంది అక్కడ పశువులకు వేసే గడ్డి. అర్జున్ దాన్ని ఇంకొంచెం డీప్గా అబ్జర్వ్ చేయడం స్టార్ట్ చేశాడు. ఎందుకంటే వ్యవసాయం మీద అంతో ఇంతో గ్రిప్ ఉన్న అర్జున్కి పశువుల పోషణ గురించి తెలుసు కాబట్టి వాటిని చూసుకుంటూ ఇంకాస్త ముందుకు వెళ్ళాడు. అక్కడ పెద్ద పెద్ద కంటైనర్లు కనపడ్డాయి, లారీలు. వీటితో పోలిస్తే చాలా చిన్నవే ఈ కంటైనర్లు మాత్రం మినిమం వందల లీటర్లు పాలు పట్టేలాగున్నాయి. అందుకే వాటిని చూస్తూ ఎవరి కంట పడకుండా దాక్కుంటూ వెళ్తున్నాడు అర్జున్. ఇంకాస్త ముందుకు వెళ్ళేవాడు. ఏదో అనుమానం వచ్చి వెనక్కి తిరిగి చూస్తే ఆ కంటైనర్స్ అన్నిటి మీద శ్రీలంక తండ్రి రిలేటెడ్ లోగో ఉండడం చూసి అర్జున్ అనుమానాన్ని ఇంకా పెంచింది. ఇదేంటి మన ఇండియా కంటైనర్స్ మీద శ్రీలంక లోగోస్ ఉన్నాయనుకుంటూ వాటిని ఫోన్లో రెండు ఫొటోస్ తీసుకొని ముందుకు వెళ్ళిపోయాడు. నెక్స్ట్ వచ్చిన బ్లాక్ పాలు అన్నీ కూడా కలెక్ట్ చేసేది. గేదెల నుండి తీసుకున్న పాలు అన్నీ సారథిని లోపలికి రావద్దని చెప్పడంతో అర్జున్కి కాస్త కష్టమైంది ఒక్కడు హ్యాండిల్ చేసుకోలేక. కానీ తనకు కనిపించిన వాటిలో అనుమానం ఉన్నవన్నీ కూడా ఫొటోస్ తీస్తూ ఉన్నాడు అర్జున్. ఎంత ఆలోచించినా కూడా అర్జున్కి అంతు చిక్కలేదు శ్రీలంక లోగోస్ ఇక్కడ వీటిపైన ఎందుకున్నాయోనని. మరి దానికి తోడు ఇక్కడ పాలన్నీ కూడా దాదాపు ముప్పావు భాగం ఒకవైపుకు తీస్తుంటే కేవలం పావు భాగం మాత్రమే ఇంకో వైపుకు తీసుకువెళ్తున్నారు. అప్పుడే ఒకడు వచ్చి, అన్న మధ్యాహ్నం పాలు పితకడానికి మిషన్ ఆన్ చేయమంటావా అని అడగటంతో అర్జున్ ఇంకా షాకింగ్గా చూశాడు. వద్దులేరా, ఇంత తొందరగా తీస్తే మళ్ళీ సాయంత్రం ఇయ్యవు, పొద్దున తీసి ఇంకా మూడు గంటలే కదా అయింది, ఇంకొక గంట తర్వాత స్విచ్ ఆన్ చేద్దుగానే అని అతను అనడంతో అర్జున్కి క్లియర్గా అర్థమైంది వీళ్ళేదో చేసి రోజు పశువుల నుండి మూడు పూట్ల పాలు తీస్తున్నారని, అది కూడా చేతులతో కాకుండా మిషన్ ఆన్ చేసి వాటికి ఆర్టిఫిషియల్గా కరెంటు సప్లై చేస్తున్నారని అర్థమైపోయింది. చూస్తుంటే చాలా పెద్ద హానికి దారితీసేలాగా ఉందనుకుంటూ ట్రాలీలో నుంచి కింద పడిన ఒక బ్యాగ్ని తీసుకున్నాడు అర్జున్. ఎవరు తనని అబ్జర్వ్ చేయకముందే ఇంకో చాటుకు వెళ్ళి ఆ బ్యాగ్ని కాస్త ఓపెన్ చేసి చూస్తే అందులో ఏదో ఒకలాంటి ఇది ఉంది. అలా అని అది పౌడర్ కాదు, ఇసుకలాగా ఉంది. రెండూ మిక్స్ అయ్యి చిన్న చిన్న గుడ్లుగా అంతలేని రవ్వలాగా ఉంది. అది ఏంటా అని టెస్ట్ చేయబోయాడు. కానీ రిస్క్ ఎందుకులే అని చెప్పి ఆ పని విరమించుకొని పాకెట్ని తీక్షణంగా చూడసాగాడు అర్జున్. దాని వెనుక ఉన్న ఫార్ములా ఏదో కనపడటంతో ఇది ఒకసారి గూగుల్లో చెక్ చేస్తే అని అనుకున్న వెంటనే అర్జున్ తన ఫోన్ తీసుకొని గూగుల్లో చెక్ చేద్దామని చూడగా ఇందాక ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాడని గుర్తుకు తెచ్చి ఆన్ చేసి అక్కడున్న ఫార్ములాని గూగుల్లో చెక్ చేస్తూ, పాపం మన వెన్నెల ఇందాక ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఉండడంతో దిగులుగా ఉంది. ఇప్పుడు డల్గా ఉండేసరికి అర్జున్ నెంబర్ ఇప్పుడు అవైలబుల్ టు టేక్ కాల్స్ అని మెసేజ్ రావడంతో క్షణం ఆలస్యం చేయకుండా వెంటనే మళ్ళీ అర్జున్కి కాల్ చేసింది. దాంతో అర్జున్ మామూలు కోపం రాలేదు సిరి మీద. సిరి కనుక పక్కనే ఉంటే ఖచ్చితంగా చెంప పగలగొట్టేవాడే. సిరి మీద కోపంతో ఫోన్ని విసిరైపోయాడు అర్జున్. కథ కొనసాగుతుంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.